వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో నాని నటించిన కొత్త చిత్రం సరిపోదా శనివారం. DVV entertainments పతాకంపై దానయ్య నిర్మించిన ఈ చిత్రం ఆగస్టు 29న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ని సుదర్శన్ థియేటర్లో వందలాది మంది అభిమానుల సమక్షంలో సరిపోదా శనివారం ప్రచార చిత్రాన్ని విడుదల చేశారు. నాని, ఎస్జే సూర్య, ప్రియాంక హాజరై సందడి చేశారు. నటుడు కాకముందు సుదర్శన్ థియేటర్లో ప్రేక్షకుడిగా ఎన్నో చిత్రాలు చూశానని, అలాంటి తన సినిమాను ట్రైలర్ ను ప్రేక్షకులతో కలిసి సుదర్శన్లోనే చూడాలన్న తన ఆకాంక్ష నెరవేరిందన్నారు. అలాగే ప్రేక్షకులతో కలిసి సరిపోదా శనివారం తొలి ఆట చూస్తానని నాని తెలిపారు. ప్రేక్షకుల మధ్యలో ఓ బామ్మ కనిపించడం పట్ల నాని ఆనందం వ్యక్తం చేశారు.
అందరికీ ఈ థియేటర్ చాలా స్పెషల్. మన జెర్సీ రిలీజ్ ఇక్కడే చూశాను, దసరా మార్నింగ్ షో ఇక్కడే చూశాను. యాక్టర్ కాకముందు కూడా ఎన్నో సినిమాలు చూశాను ఇక్కడ. మీలో ఒకటిగా ఈ సుదర్శన్ నన్ను మీలో ఒకటిగాను చూసింది, మీ ముందు స్టేజ్ మీద కూడా చూసింది. సో ఈరోజు ఇక్కడ నాకు ట్రైలర్ వివేక్ చూపించిన వెంటనే, ఈ ట్రైలర్ కట్ అయిన వెంటనే, ఇది ఫోన్ల్లోనో ఇంట్లోనో ఫ్రెండ్స్ మధ్యలో చూడటం కాదు, సుదర్శన్ 35 mmలో మా వాళ్ళందరితో కలిసి చూడాలి అని అప్పుడే ఫిక్స్ అయ్యాను. అండ్ ఈరోజు జరిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా నెక్స్ట్ టార్గెట్ ఆగస్ట్ 29th, డైరెక్ట్గా సినిమా చూడటమే ఫిక్స్ అయిపోయింది అంతే. ఇంకా.
చాలా చాలా ఏళ్ల తర్వాత మిమ్మల్ని అందరినీ మీట్ చేస్తున్నాను. గ్యాంగ్ లీడర్ తర్వాత ఇప్పుడు సరిపోదా శనివారం. And I don't know, I'm not here, I know. మీరు ఆగస్ట్ 29th రోజు మీరు అందరూ మీ ఫ్యామిలీతో వెళ్ళి మూవీ చూడండి. And thank you. Yeah.
మూవీలో సార్ నేమ్ సూర్య, నిజ నేమ్ నాకు సూర్య. ఓకే, ఎనీవే ఒకటి మాత్రం చెప్తాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎనర్జీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి ఎనర్జీ మూవీలో ఉందండి, డెఫినెట్గా కొడుతుందండి. ఓకేనా? ఖుషి తర్వాత ఈ సుదర్శన్ థియేటర్కి మళ్ళీ వచ్చాను నేను ఇప్పుడు. దాని తర్వాత నేను రాలేదు ఈ సుదర్శన్ థియేటర్కి. ఖుషి తర్వాత ఇప్పుడు ఈ థియేటర్కి వచ్చాను. I feel nice about that.